అందరికీ నమస్తే అండి. కొంతమంది అపర మేధావులు, ఈ వీడియో నేను రెండోసారి చేయడం, ఇది మొన్నటి నుంచి ఇది రెండోసారి అనుకుంటా చేయడం. మొన్న ఇదే వీడియో చేసా, సేమ్ కాన్సెప్ట్ సేమ్ సబ్జెక్టు, ఇప్పుడు కూడా అదే. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ రెండు కలిపి కుట్ర పన్ను ఆపేశారని చెప్పేసి ప్రచారం చేశాడు. దానికి మద్దతుగా జర్నలిస్ట్ YNR, మన కేఎస్ ప్రసాద్, జర్నలిస్ట్ సాయి, ఇంకో కొంతమంది అపర మేధావులు, విశ్లేషకులు, స్వయం ప్రకటిత మేధావులు, అయ్యయ్యో పద్నాలుగు వేల కోట్ల రూపాయలమ్మా ప్రజలకు ఇవ్వకుండా అడ్డుకున్నారమ్మా, ఆ పాపం ఊరికే పోదమ్మా, ప్ర ప్రజలు ఉసురు తగిలి నాశనం అయిపోద్దమ్మా, ఈ మొండేడుపులన్నీ ఏడ్చారు. జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ నాయకులు ఏడ్చారు, మేధావులు, విశ్లేషకులు, జర్నలిస్టులు, స్వయం ప్రకటిత మేధావులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పైన దుమ్మెత్తిపోశారు. అందులో మొట్టమొదటి వ్యక్తి జర్నలిస్ట్ YNR. మామూలు ఏడుపు కాదు అది, నిజంగా కళ్ళ నీళ్ళోటి తక్కువ వాడికి. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, చివరి ఆఖరికి ఇంక రేపు పొద్దున్న రేపు ఉదయం పోలింగ్ ఉందనగా ఒక రెండు మూడు వీడియోలు చేసాడు. ఏంటంటే, ఒకటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ముప్పై ఒక్క లక్షల మందికి ఇచ్చిన ఇళ్ల పట్టాలు రద్దు చేస్తాడని చెప్పేసి అని, ఏ రకరకాలుగా భయంకరమైన చంద్రబాబు నాయుడు వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని ఇప్పుడే డబ్బులు ఆపేసాడు, రేపు పొద్దున అయ్యి నెరవేరుస్తాడా అని చేస్తాడా, అలాంటి ప్రచారం రెండు మూడు వీడియోలు చేశాడు. రేపు ఉదయం పోలింగ్ ఉందనగా. మరి ఏమయ్యా పెద్ద మనిషి, పోలింగ్ అయిపోయింది, రెండు పోలింగ్ అయ్యి రెండు మూడు రోజులు అవుతుంది, రెండు రోజులు అయింది, ఇది మూడో రోజు ఇది. ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించి నువ్వు కూడా భయంకరంగా మాట్లాడావు జగన్మోహన్ రెడ్డికి తోడు. పద్నాలుగో తారీఖున ఇవ్వచ్చు అని చెప్పేసి అని చెప్పింది, కోర్టు కూడా చెప్పింది. జగన్మోహన్ రెడ్డి కూడా పద్నాలుగో తారీఖున ఇమ్మంటున్నారు, ఇస్తానని చెప్పేసి అని అన్నాడు. మరి ఇప్పుడు ఏమైపోయింది నీకు ప్రజలపైన ప్రేమ? ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించి ఎందుకు ప్రస్తావించట్లేదు నువ్వు? నువ్వు కానీ లేదంటే మా సాయి కానీ, సాయి మాట్లాడాడో మాట్లాడలేదో నాకు అంత అవగాహన లేదు, కానీ వైఎన్ఆర్ అయితే ఖచ్చితంగా మాట్లాడు, మా కేఎస్ ప్రసాద్ కూడా మాట్లాడాడు, ఆయన కూడా మాట్లాడాడు. వైసీపీ నాయకులు ఇంకా కొంతమంది టీవీ డిబేట్లో కూర్చొని పెద్ద పెద్ద మంది ఉంటారు కదా, కొద్దిగా స్టోరీలు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మా కొమ్మినేని శ్రీనివాసు, లేదంటే ముఖ్యంగా వీడు ఎవడో యాంకర్ ఈశ్వరం, యాంకర్ ఈశ్వర్ గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తా, మామూలుగా చేయకూడదు, మామూలుగా చేస్తా. మీరు ఎవరికైనా సిగ్గు శరం ఉంటే దీనికి సమాధానం చెప్పగలుగుతారా? మనం విష ప్రచారం చేసాం కదా, మనం వాడుకున్నాం కదా, ప్రజల మనోభావాలతో ఆడేసుకున్నాం కదా మనం. అంటే వీళ్ళు తెలివితేటలు చూడండి, ఎప్పుడో మూడు నెలల కిందట బటన్ నొక్కుతాడంట, మూడు నెలల కిందట జనవరిలో నొక్కాడు, ఫిబ్రవరిలో నొక్కాడు, మార్చిలో నాలుగు బటన్లు నొక్కాడు. ఆ డబ్బులు ఎన్నికలు కూడా వచ్చేంత వరకు కూడా వేయడంట. ఎన్నికల కూడా వచ్చిన తర్వాత ఇంకా పోలింగ్ రెండు మూడు రోజుల్లో ఉందనగా నాకు అర్జెంటుగా పర్మిషన్ ఇచ్చాను, డబ్బులు వేస్తాను నేను.
ఎవరికైనా సరే మెడక మీద తలకాయ ఉన్నవాడికి ఎవరికైనా సరే అది పాసిబుల్ అవుద్దా? అది ఎన్నికల సంఘం ఒప్పుకుంటుంది అలాగా? ఓటర్లను ప్రలోభ ప్రలోభితం చేస్తున్నారో ఇంకోటనో అవే వెళ్ళుద్ది కదా. వాళ్ళు పర్మిషన్ ఎవరని తెలుసు, వాళ్ళు ఒప్పుకోరని తెలుసు, వాళ్ళకి కావాల్సింది కూడా అదే, జగన్మోహన్ రెడ్డి కావాల్సింది కూడా అదే. ఎలాగా ఎన్నికల సంఘం ఒప్పుకోదు, ఓకే రైట్ ఒప్పుకోదు, దీన్ని సాకుగా చూపించవచ్చు మనం. దాన్ని చంద్రబాబు నాయుడు గారికి పైన నెట్టేయచ్చు, ఆయన పైన నెట్టేసి ఇదిగోనమ్మా నేను ఎప్పుడో మూడు నెలల కింద మీకు డబ్బులు బటన్ నొక్కాను, ఆ డబ్బులు వేయలేదు కావాలని, ఎలక్షన్ టైంలో నాకు ఓట్ల కోసం ప్రలోభితాలు చేయడానికి కోసం ఎన్నికల దగ్గర దాకా అట్టి పెట్టాను అలాగే, కానీ వర్కౌట్ అవ్వలేదు అది ఇదని చెప్పి ప్రయత్నం చేశాడు, అలాగే చేశాడు, అలాగే మాట్లాడాడు కూడా. ఇవాళ సడన్గా ప్రేమ ఏమైపోయిందో అర్థం కావట్లే, వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఏమైపోయిందో అర్థం కావట్లే. పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించి ఒకడు మాట్లాడట్లా. మాట్లాడకపోగా ఇవాళ ఆ డబ్బుల్ని ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవి క్లియర్ చేసే పనిలో ఉన్నారు. నిన్న మొన్న ఆర్థిక శాఖ అధికారులతోటి ఉన్నతాధికారులతోటి ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక మీటింగ్ పెట్టుకుని ఆ పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే పనిలో ఉన్నారు వాళ్ళు. మరి ఇప్పుడు ఇప్పుడే కదా మనం అడగాల్సింది, మనం మాట్లాడాం కదా, మనం భయంకరమైన విషం విషం చిమ్మేసాం కదా, ఏదో జరిగిపోతుంది, ఇంకేం ప్రమాదం పొంచుంది, మరి ఎందుకు మాట్లాడట్లేదు ఇప్పుడు? అంటే ప్రజల మీద ప్రేమ అయిపోయిందా? ఓటేగానే అయిపోయినట్టేనేమో. మనకి ఎంతసేపు కూడా ప్రజల మీద ప్రేమ ఎప్పుడు కూడా ప్రజలు మనకు వచ్చి ఓట్లేసేంత వరకునేమో. వన్స్ ఒకసారి ఓటేగానే ప్రేమలో గేమలో అన్నీ పోతాయి పక్కకి, అన్నీ పక్కకు పోయినట్టే. ఇంకా ప్రజల గురించి మనం పట్టించుకోము, ఇంకా ప్రజల గురించి మనకు అనవసరం. ఇంకా ఇంక ఇక్కడ మనం డబ్బాలు వేసేసుకోవాలి, ఇక్కడ మనం జాకీలు వేసేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి అన్ని వచ్చేస్తాయండి, జగన్మోహన్ రెడ్డికి ఇన్ని వచ్చేస్తాయండి. జూన్ ఒకటి వరకు ఎగ్జిట్ పోల్ చెప్పడానికి లేదండి, ముందు అది మూసుకొని మీరు వినండి. అది మనం జూన్ ఒకటో తారీఖు వరకు వెయిట్ చేయాలండి. అది ఎలక్షన్ కమిషన్ నిబంధనలు అండి అవి. ఆడెవడో నిన్న ఎవడో మాట్లాడతాడు, ఆడు జర్నలిస్ట్ జాయిగాడు, జానిగాడు ఎవడో, ఆడు ఏకంగా ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి నీ స్క్రీన్ మీద ఒక కొన్ని పేర్లు వేసి అది అక్కడ ఏం చెప్పింది, ఇది ఏం చెప్పింది, ఇది ఏం చెప్పిందని ఆడప్పుడు ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేసాడు. ఆల్రెడీ ఒక పక్క ఎలా ఎన్నికల సంఘ నిబంధనలు ఉన్నాయి, జూన్ ఒకటి సాయంత్రం వరకు కూడా ఎవరు కూడా ఎగ్జిట్ పోల్స్ ప్రకటించకూడదని చెప్పేసి ఒక నిబంధన ఉంది. ఎందుకంటే దేశంలో అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ, పార్లమెంటు మొత్తం ఎన్నికలన్నీ పూర్తయ్యేంత వరకు కూడా ఎగ్జిట్ పోల్స్ అనేది వదలకూడదు, ప్రకటించకూడదు. వాడికి ఆ మాత్రం కూడా తెలియదు, ఆ మాత్రం సబ్జెక్ట్ కూడా ఉండదు వాడి దగ్గర. వాడు ఒక జర్నలిస్టు, వాడు ఒక వీడియో మాట్లాడడం, ట్విట్టర్లో పెట్టడం, దాన్ని నిమిషాల ప్రకారంగా టక్క టక్క టక్కమని వెయ్యి మంది లైక్స్, ఇంచుమించు రీపోస్టులు కూడా బాగానే పడ్డాయి అనుకుంటాం, నూట యాభై రెండు వందల రీపోస్టులు. వాడికి తెలియకపోతే తెలియకపోయింది, మీకేమైంది, మీకని తెలియాలి కదా.
అంటే మనలో అవేర్ అంటే మనకు తెలియకుండా, మనకు తెలియకపోతే వాళ్ళు ఏం చెప్పినా కానీ మనం నమ్మాల్సిందే. వాళ్ళు అదే అనుకుంటున్నారు. ఈ జర్నలిస్టులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళ ఉద్దేశం కూడా అదే. ప్రజలకు ఏమీ తెలియదు, మనం ఏం చెప్పినా కానీ గుడ్డిగా నమ్ముతారు, మనం విష ప్రచారం చేసినా కానీ గుడ్డిగా నమ్ముతారు అనే ఆలోచనలో ఉన్నారు. లేదంటే నిన్న మొన్నటి దాకా పద్నాలుగు వేల కోట్లు పద్నాలుగు వేల కోట్లు అని మాట్లాడిన వ్యక్తులు వాళ్ళు ఇవాళ అసలు పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించి అసలు ప్రస్తావనే లేదు, అసలు దాని గురించి మాట్లాడట్లా. ఇంకా పోలింగ్ వారం పది రోజులు ఉందనగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సభ పెట్టుకున్నా కానీ ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించే మాట్లాడాడు, నేను బటన్ నొక్కేసాననే మాట్లాడాడు. మరి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదని అంటే దానికి సమాధానాలు ఉండవు, సమాధానం చెప్పరు దానికి. ముందు జగన్మోహన్ రెడ్డి దానికి సమాధానం చెప్పు, ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించి సమాధానం చెప్పి అప్పుడు మనం ఏం విష ప్రచారాలు చేయాలని ఏం మాట్లాడుకున్నా అప్పుడు చేద్దాం. ముందు వాటి గురించి అడగండి, మీరు కూడా అడగండి. ఉన్నారు కదా లెవెల్లో జర్నలిస్టులు గిర్నలిస్టులు ఎవరు ఉన్నారుగా, మీరు కూడా అడగండి. మా అప్పుడు మాట్లాడాం కదా మనం, తెలుగుదేశం పైన విషం చిమ్మాం కదా, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మీరు కూడా బాగా ఊదారు కదా. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, ఓ పక్క వీళ్ళందరూ తగిలేసుకోవడం, అక్కడ ఆయన మాట్లాడితే ఇక్కడ తగులుకోవడం వాళ్ళు అమ్ముడిపోయిన బతుకులు అంటారు వాటినే. ఈ పెయిడ్ జర్నలిస్టులు ఉన్నంతసేపు, ఈ వాళ్ళ మాటలు నమ్మేటోళ్ళు ఉన్నంతసేపు కూడా ఆంధ్ర రాష్ట్రం బాగుపడదు. లేదని అంటే దానికి సమాధానాలు ఉండవు, సమాధానం చెప్పరు దానికి. ముందు జగన్మోహన్ రెడ్డి దానికి సమాధానం చెప్పు, ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించి సమాధానం చెప్పి అప్పుడు మనం ఏం విష ప్రచారాలు చేయాలని ఏం మాట్లాడుకున్నా అప్పుడు చేద్దాం. ముందు వాటి గురించి అడగండి, మీరు కూడా అడగండి. ఉన్నారు కదా లెవెల్లో జర్నలిస్టులు గిర్నలిస్టులు ఎవరు ఉన్నారుగా, మీరు కూడా అడగండి. మా అప్పుడు మాట్లాడాం కదా మనం, తెలుగుదేశం పైన విషం చిమ్మాం కదా, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మీరు కూడా బాగా ఊదారు కదా. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, ఓ పక్క వీళ్ళందరూ తగిలేసుకోవడం, అక్కడ ఆయన మాట్లాడితే ఇక్కడ తగులుకోవడం వాళ్ళు అమ్ముడిపోయిన బతుకులు అంటారు వాటినే. ఈ పెయిడ్ జర్నలిస్టులు ఉన్నంతసేపు, ఈ వాళ్ళ మాటలు నమ్మేటోళ్ళు ఉన్నంతసేపు కూడా ఆంధ్ర రాష్ట్రం బాగుపడదు.